One two mobile, one two mobile control, one two mobile, Munnar mobile control, Munnar mobile control,
Hello, అలాగే sir.
one two mobile control.
One two answering.
చాలా ముఖ్యమైన సమాచారం. త్రీ not two కేసులో ఇరుకున్న ముగ్గురు పోలీసులు టౌన్కు వచ్చినట్టు సమాచారం అందింది. టౌన్ సర్కిల్ని బాగా చెక్ చేయండి. Over.
Message is clear sir.
One two one two mobile control, Munnar mobile clear.
Sir eleven sir. Sir, తప్పించుకుని పారిపోయిన పోలీసులు మూనార్ టౌన్కి వచ్చినట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది. మనం అక్కడికి వెళ్దామా సార్? వెళ్ళకపోతే ఇబ్బంది మరి.
రండి రండి, చెండూరు చెండూరు చెండూరు.
ఆ వస్తున్నా వస్తున్నా. ఆ మొత్తమా తొందరగా రా.
రండి రండి రండి, తొందరగా ఎక్కండి ఎక్కండి.
వస్తున్నాను కదా, కొంచెం ఆగవయ్యా.
రా రా రా, వెళ్ళు వెళ్ళు.
అన్నా తొందరగా రాయా.
ఉండు ఉండు, వస్తున్నా. ఇరికి ఇరికి, వా వా.
రాష్ట్ర స్థాయి అంతర్ పాఠశాలల సాహిత్య పోటీలు ప్రారంభమయ్యాయి. వివిధ జిల్లాల విద్యార్థులు ఇందులో పాల్గొన్నారు.
ఓ యువకుడు మరణం తర్వాత ఎర్నాకుళం జిల్లాలో జరిగిన పోరాటంలో కలవరం చెలరేగింది. నేరస్తులైన మణియన్, కేపీ, ప్రవీణ్, మైకిల్, సునీత ఈ ముగ్గురు పోలీసుల గురించి ఏ సమాచారం లేదు. వీళ్ళు ఎస్కేప్ అవడానికి
అన్నా ఒకటి
పది రూపాయలు,
రెండు టీలు.
ఇరవై రూపాయలు.
சொன்னா கேள்பா.
என்னடா சொல்ற?
తాగుతంటావేంటి?
விட முடியாதுடா, தண்ணி விட முடியாது.
దానికోసమే ఖచ్చితంగా తాగుతాం.
நீ என்ன பண்ணுகிற பண்ணுக்கு போ.
రేయ్ ఉండరా, తాగుతాం చెప్తున్నావుగా, చెప్పేది వినరా.
ஏ இல்லன்னு சொல்றல, முடியவே முடியாது. உனக்கு எதுக்கு விடணும்? ஆ சொல்டா.
వచ్చేసేదే దానికోసమే, తాగుద్దని చెప్తే ఎలా?
ஏ முடியாதுடா, நான் பண்ண மாட்டேன். எங்க போய் சொன்னாலும் சொல்லுங்க போ.
తాగుతారా రే?
எனக்கு ஒன்றும் பிரச்சனை இல்லடா, நான் பயப்படுவான்ட்ட.
నీ అబ్బ సొమ్మేంటి?
ஏய் ஓடா, பேச வந்திருக்க நீ என்ன போன மாசம் எனக்கு விட்டியா நீ?
మా డబ్బులు దాంతో ఏమేం చేసుకుంటాం? మేము తాగుతాం. ఎవరైనా అడిగారు అనుకో చచ్చారు అంతే.
ஆ போடா.
யாருங்க
ஏய் சொல்ல மாட்டேன். உனக்கு எதடா சொல்லணும் நானு? ஆ நீ விட்டியா எனக்கு? நான் ஓடுறதுக்கு நான் ஓட மாட்டேன், போடா.
சார்? நீங்களா? எப்படி இருக்கீங்க? இவங்களா யாரு? ஏய் ஷோபி, நம்மால் தான், கம்முன்னு.
నువ్వు సహాయం చేయాలి.
என்ன சார் இப்படி கேட்டீங்க? என்ன வேணாலும் பண்ணலாம் சார்.
తను ఎస్పీ కూతురు, ఇద్దరూ లేచిపోయారు. ఇప్పుడు ఇది మన సమస్య. పోలీసులు వెతుకుతున్నారు. ఓ రెండు రోజులు దాక్కోవాలి.
ரெண்டு நாள் இல்ல ரெண்டு வருஷம் கூட இருங்க. என்ன இங்க சௌகரியம் கம்மி, உள்ள சாக்கு மூட்டைலாம் இருக்கு, அதான் பிரச்சனை. இன்னைக்கு திருவிழாவோட கடைசி நாள். நாளைக்கு ரெண்டு பேருக்கும் அமக்கலமா கல்யாணம் பண்ணி வச்சிருவோம்.
అదేం వద్దు, ఎస్పీ కూతురు కావడం వల్ల పోలీసులు వెతుకుతారు. రెండు రోజులు దాక్కుంటే చాలు.
உங்க இஷ்டம்.
ஏய் போடா, உனக்கு விட மாட்டேன். நீ எங்க போய் சொல்லிக்கனாலும் சொல்லிக்கோ, எனக்கு ஒன்றும் பயம் இல்லை.
అన్నా, ఏంటన్నా అక్కడ ప్రాబ్లం?
ஆ
அது வேற ஒண்ணும் இல்லைங்க, பாக்கியா தகராறு, தண்ணி பஞ்சாயத்து.
ஏய் நீ என்னடா, நீ என்ன எங்க ரெண்டு பேர் இடத்துல நீ வராது, போயிடு.
పోలీసులు వస్తారా?
போலீஸா?
அதுதான் உனக்கு நல்லது சொல்றேன்.
அவங்க எதுக்கு போலீஸு கோர்ட்டுன்னா?
ஏய்
அவங்களுக்கு தேவை தெளிவு, ரேகை, சாட்சி.
நீ எங்க வேணாலும் சொல்லிக்கோ, நான் விடவே விட முடியாது.
எங்களுக்கு தேவை கொஞ்சம் தண்ணி, அதை நாங்க பாத்துக்குவோம்.
Hello hello.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిపక్ష నేతల సపోర్టుతో యువజన నాయకులు పోరాటాలు, ధర్నాలు చేస్తున్నారు. అమాయకుడైన జయన్ మనల్ని వదిలి వెళ్లి పన్నెండు గంటలు అయింది. ఈ రాష్ట్రం ఏనాడు చూడని కలవరపరిచే సంఘటనలు మీరే కల్లార చూస్తున్నారు. ఈ నేరం మోపబడిన పోలీసులు పోలీస్ స్టేషన్ నుంచి ఈజీగా తప్పించుకున్నారు. ఎన్నో గంటలు అయినా కూడా ఆ నేరస్తులని పట్టుకోలేక పోలీస్ డిపార్ట్మెంట్ అల్లాడుతుంది.
పోలీసులు ఎందుకు తప్పుడు పనులు చేస్తున్నారో అడగాల్సిన పని లేదు. కారణం, తప్పించుకున్న వాళ్ళు తప్పించుకోవడానికి సహకరించింది ముమ్మాటికి పోలీసులే. కాబట్టి నేనిప్పుడు ఒక్కటి మాత్రమే చెప్తున్నాను. ప్రస్తుతం ఉన్న అధికార పక్షం వాళ్ళు దళితులకి ఎలాంటి నిధులు అందజేయడం లేదు. అంతేకాకుండా ఇక్కడ దారుణమైన నేరాలు, ఘోరాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రజలు తమకు జరిగిన నష్టాన్ని ఓటు హక్కు ద్వారానే తెలియజేయాలి. అదే వాళ్ళకి సరైన శిక్ష.
మిస్టర్ జార్జ్, నిజంగా ఇప్పుడు జరగబోయేవి చాలా ముఖ్యమైన ఎన్నికలు. ఈ బై ఎలక్షన్ లో మీరు గెలుస్తారని నమ్మకం ఉందా?
అపర్ణ, మనం ఒక విషయం గుర్తుంచుకోవాలి. ప్రజలకు మంచి చేయాలనుకునే ప్రభుత్వం ఇప్పుడు అధికారంలో ఉంది. క్రిమినల్ గా మారిన కొంతమంది పోలీసులు ఇలాంటి ఒక ఘోరమైన నేరం చేసినందుకు వాళ్ళ రాజకీయ ప్రయోజనం కోసం కులాల మధ్య చిచ్చు పెడితే అది మేము చూస్తూ ఊరుకోము. ఇది మన రాష్ట్రము. ఒక్క విషయం మర్చిపోవద్దు, సంఘటన జరిగిన ఇరవై నాలుగు గంటల లోపలే హత్యా నేరం కింద కేసు రిజిస్టర్ చేసి కేసుని క్రైమ్ బ్రాంచ్ కి ట్రాన్స్ఫర్ చేసిన గవర్నమెంట్ అధికారంలో ఉంది. అందుకే నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీతో ఉన్నాను, ఈ ఎన్నికల్లో మేమే గెలుస్తాము. అది మాత్రమే కాదు, ఎన్నికలకు ముందే నేరస్తులందరినీ కస్టడీలకు తీసుకుంటామని నేను వంద శాతం నమ్మకంతో ఉన్నాను.
మిస్టర్ జార్జ్, మీరు నమ్మకంగా ఉందని చెప్తున్నారు. సంఘటన జరిగి ఒక్క రాత్రి గడిచింది. నిన్న రాత్రి చీఫ్ మినిస్టర్ ఏం చెప్పారో అదే మీరు కూడా ఇప్పుడు చెప్తున్నారు. ఈ పన్నెండు గంటల లోపల మీ పోలీస్ డిపార్ట్మెంట్ ఎలాంటి యాక్షన్ తీసుకుంది?
Excuse me sir. Hello.
Sir sir, నేరస్తులు తప్పించుకోవడానికి హెల్ప్ చేసిన డ్రైవర్ని, ఫోన్ ఇచ్చిన వ్యక్తిని మేము అరెస్ట్ చేశాం.
Ah yes good. I miss C M. Let me put you on speaker. Sir, we have an update with your permission.
Sir, నేరస్తులు తప్పించుకోవడానికి హెల్ప్ చేసిన డ్రైవర్ని, ఫోన్ ఇచ్చిన వ్యక్తిని మేము అరెస్ట్ చేశాం. వాళ్ళు టాప్ స్టేషన్ ఏరియాలో ట్రాక్టర్లో వెళ్లే విజువల్స్ మనకి దొరికాయి సార్. వాళ్ళు తప్పకుండా వట్టవడాకే వెళ్ళుండాలి. ఎందుకంటే ఒక ten fifteen years back A S I Mani అక్కడ డ్యూటీ చేశారు. అందుకని అక్కడ ఆయనకి కాంటాక్ట్స్ ఉన్నాయి. అందుకని మేము వట్టవడ వెళ్తున్నాం sir. We are heading to Vattavada.
A action తీసుకున్నా వెంటనే నాకు తెలియజేయాలి.
సార్.
వెంటనే ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి నేరస్తులకు సాయం చేసిన వాళ్ళని అరెస్ట్ చేశామని చెప్పండి.
సార్.
నేరస్తుల బంధువులు, మిత్రులు ఇళ్లల్లో రైడ్లు, అరెస్టులు కూడా మీడియా ముందు జరిగేలా చూడండి.
Yes sir.
Makeup మ్యాన్ని తిన్నగా స్టేజ్ దగ్గరికే రమ్మన్నాను.
సరే మాస్టర్.
మేము వచ్చేసాం సార్. సార్ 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 అలాగే చేస్తాను సార్.
అలా కూర్చోండి.
లేదు సార్, ఓకే సార్, దాంట్లో ఏం చేంజ్ లేదు సార్, అలాగే చేస్తాను సార్. హలో, నేను ఇక్కడ మారియమ్మ గుడి దగ్గరే ఉన్నాను. వచ్చేసారా?